కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ తెనాలి రామకృష్ణ కథల్లో ఒక చిన్న కథ. మరి కథలోకి వెళ్దామా? కథ పేరు తాత ఊతునా. తెనాలి రామలింగడు మొదటిసారి విజయనగరానికి వచ్చినప్పుడు రాయలవారి దర్శనం కోసము తాతాచార్యుల వారిని ఆశ్రయించాడు. అయితే శైవ స్మార్త ద్వేషం ఉన్న తాతాచార్యులు ఏ విషయం కూడా చెప్పకుండా రామలింగడిని రేపురా, ఎల్లుండ్రా, ఇంకో రోజురా అని చెప్పి తిప్పి పంపించేయడం మొదలుపెట్టారు. ఇలా చాలా కాలంగా జరిగింది. ఆ తర్వాత అల్లసాని పెద్దన సహాయంతో ఎలాగో రాజాశ్రయాన్ని సంపాదించాడు. ఆనాటి నుంచి తాతాచార్యుల వారికి రామలింగడంటే కడుపు మంటగా ఉంది. రాయలవారు రామలింగడి తెలివితేటలని, కవిత్వాన్ని మెచ్చుకుంటూ ఉంటుంటే తాతాచార్యుల వారు సహించలేకుండా ఉండేవారు. కానీ దాన్ని బయట పెట్ట పెట్టనీయకుండా మనసులోనే ఉంచుకునేవాడు. ఇటు రామలింగడు కూడా తాతాచార్యుల మీద పీకల్లోతు కోపం ఉంది. ఏదైనా సందర్భం రాకపోతుందా, తను ఇన్నాళ్ళు ఏడిపించాడే, ఇన్నాళ్ళు తిప్పించుకున్నాడే, సరైన ప్రతిఫలం చేయకపోతానా అని ఎదురుచూస్తున్నాడు. రామలింగడు అనుకోకున్నట్టుగానే ఒకరోజు ఆ అవకాశం వచ్చింది. సృష్టిగా ఇంటి దగ్గర భోజనం చేసి చక్కటి తాంబూలాన్ని ఆరగిస్తూ రామలింగడు తాతాచార్యుల వారి ఇంటి ముందు నుంచి నడుస్తున్నాడు. తాతాచార్యుల వారి ఇల్లుకి రామకృష్ణ ఇంటికి చాలా దగ్గర, చాలా తక్కువ దూరం. యథాలాపంగా తాతాచార్యుల వారు ఏం చేశారంటే, ఇంట్లో చూడగా లోపల ఆయన ఉయ్యాల బల్ల మీద పడుకుని కనిపించాడు. పక్కన శిష్యులు ఎవ్వరూ లేరు. ఇదే సరైన సమయం అనుకుని రామలింగడు ఏం చేశాడంటే లోపలికి వెళ్ళాడు. తాతాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి, తాత ఊతునా అని అడిగాడు. పాపం తాతాచార్యుల వారు రామలింగడు తన ఉయ్యాల్లో ఊపుతాడు అనుకుని అనుకుంటున్నారు. వీడి చేత ఈ పని చేయాల్సిందే, వీడి చేత నేను ఉయ్యాలు ఊపించుకోవాల్సిందే, ఎలాగైనా సరే వీడికి బుద్ధి చెప్పాలి అని తాతాచార్యుల వారు కూడా అనుకుంటున్నారు. ఆనాటి నుంచి రామలింగడు నా సేవకుడు అని మనసులో అనుకుని, నాయనా ఇంతకన్నా భాగ్యం ఇంకా వేరేమన్నా ఉంటుందా, అలాగే చెయ్యి అన్నారు. ఆయన అలా అన్నాడో లేదో రామలింగడు తుబుక్కుమని తన నోటితో ఉన్న తాంబూలాన్ని ఉమ్ముతో సహా తాతాచార్య మీద పడేటట్టు ఊదేశాడు. దాంతో కంగుమన్న తాతాచార్యులు ఒక్కసారిగా పైకి లేచి, ఓరీ రామలింగ, ఎంత పనిచేసావురా, నీకు ఉచ్చనీసాలు లేవా, పెద్దవాడినని నా మీదే ఉమ్మేస్తావా, నీకెంత ధైర్యం, ఈ విషయాన్ని రాయగల వారికి చెప్పి నీ ప్రాణాలు తీస్తా అన్నాడు ఉత్సాహం కోపంతో. అప్పుడు రామలింగడు తాపీగా నవ్వుతూ, అయ్యా ఆచార్యుల వారు, నేను మీతో ఏమన్నాను? తాత ఊతునా అన్నాను కదా, మీరేమన్నారు? సరే అలాగే కానీ అన్నారు కదా. నేను మీరు ఏమనుకున్నారో అదే చేశాను, అందులో నా తప్పేముంది? ఒకవేళ తప్పేమైనా ఉంటే ఇది తెలుగు భాషలో అవుతుంది. ఊతునా అంటే ఊసివేయనా అని, ఊపనా అని రెండు అర్థాలు కూడా ఉన్నాయి. ఈ విషయం రాయల వారికి చెప్పినా నాకేం భయం లేదు. చెప్పే ముందు సభలో మీ పరువే పోతుంది, కాస్త జాగ్రత్తగా ఆలోచించండి అని చిన్నగా చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకా చేసేదేం లేక తాతాచార్యుల వారు మౌనంగా ఊరుకుని పోయారు. సభలో ఈ విషయం తెలిస్తే తన పరువు గంగపాలు అవుతుందని అనుకుని ఆ విషయాన్ని అంతటితో వదిలేశారు. ఇంకెవరికి ఏమీ చెప్పలేదు, ఇంకా ఊరుకున్నారు. ఎందుకు వచ్చిన గొడవరా బాబు నాయనా అనుకుంటూ. ఒక చిన్న సంఘటన ఏమిటంటే మామిడి పండు. ఒకరోజు తెనాలి రామలింగడు రాజమందిరానికి వెళ్తూ ఉండగా మందిరంలోకి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి పెద్ద పళ్ళెంలో తీయటి వాసన వస్తున్న పెద్ద పెద్ద మామిడి పండ్లని ఒక ఉత్తరాన్ని అందులో ఉంచి కప్పి వెళ్ళాడు. అయితే ఆ మామిడి పళ్ళు చూసేందుకు చాలా బాగుండడంతో రామలింగడికి వాటిని తినాలనే కోరిక మనసులో పెరిగిపోతుందన్నమాట. మామిడి పండ్లు అంటే ఎవరికైనా ఇష్టమే, తినని వాళ్ళు ఎవరుంటారు, ఎవరో ఉండరు కదా మరి. అయినా తమాయించుకుని రాజమందిరానికి వెళ్ళాడు. అతని వెనకాలే మామిడి పళ్ళ పళ్ళెంతో లోపలికి వచ్చిన వ్యక్తి, రాజా, వీటి కోసము మీ పక్క పక్క దేశపు రాజు మీకు ఇవి ఈ పళ్ళను పంపించారు. ఈ పండ్లు తిన్న వాళ్ళకి దీర్ఘాయుష్ వస్తుందంట, చాలా మంచివంటివి, అందుకే ఆ రాజు మీకు పంపాడు అని చెప్పి సందేశాన్ని ఇచ్చాడు. ఆ పండ్లు అక్కడ పెట్టమని చెప్పారు రాయలవారు. ఎదురుగా ఉన్న పండ్లను చూసి రామలింగడికి బాగా నోరూరింది. వెంటనే అందులో ఒక పండును తీసుకుని కొరికేశాడు. ఇంకా రాయలవారు అడగలా అడగబోయేసరికి రాయలవారికి ఏమైందంటే చాలా కోపం వచ్చింది. ఏమిటి, మహారాజు గారి కోసం పంపించిన పండ్లను నువ్వు తింటావా? అది కనీసం నా అనుమతి కూడా తీసుకోకుండానే? ఎంత ధైర్యం, నీకు మరణశిక్ష తప్పదు అంటూ గట్టిగా అరిచారు రాయలవారు. భటులను పంపించి రామలింగడిని తీసుకుపోమనండి అన్నాడు.
వాళ్ళు రామలింగడిని పట్టుకోగానే రామలింగడు ఏమన్నాడంటే, అమ్మో, పక్క రాజ్యపు రాజు ఎంత దుర్మార్గుడు, మంచి పండ్లని చెప్పి ఎలాంటి మామిడి పండ్లు మనం పంపాడు, ఒక పండు ముక్కను కొరికినందుకే వెంటనే నాకు చావు వచ్చిందా, అదే పండ్లు మొత్తం తిన్నానంటే ఏమైపోయేవాడినో అంటూ అరవడం మొదలుపెట్టాడు. రామలింగడు చమత్కారపు మాటలు విని రాయల వారికి విపరీతంగా నవ్వొచ్చింది. అతన్ని వదలమని చెప్పడమే కాకుండా కొన్ని పండ్లను కూడా రామలింగడికి ఇచ్చేసేసి పంపించేశారు. తాతాచార్యుల వారికి గుణపాఠం. శ్రీకృష్ణదేవరాయల వారు కులగురువైన తాతాచార్యుల వారు. ఆయన పరమ విష్ణుభక్తుడు. శైవులన్నా స్మార్తులన్నా ఆయనకి చాలా నీచమైన భావం ఉండేది. పొరపాటున ఎవరైనా శివభక్తులు కానీ స్మార్తులు కానీ కనిపిస్తే వాళ్ళను చూడకుండా ఉత్తరేయాన్ని ముఖాన కప్పుకుని తల తిప్పుకునేవాడు. ఇది రాయలవారి ఆస్థానంలో ఉన్న శైవ స్మార్త పండితులకి చాలా అవమానంగా ఉంది. తాతాచార్యులకి ఎలాగైనా బుద్ధి చెప్పాలని అనుకున్నారు. రాయలవారికి ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుందేమో అని భయపడ్డారు. ఎందుకంటే మరి రాయలవారికి గురువుగారు కదా మరి ఆయన, అందుకని. ఒకరోజు వాళ్ళంతా రామలింగడి దగ్గరకు వచ్చి, మహాకవి, నువ్వు ఎలాగైనా తాతాచార్యుల వారికి బుద్ధి చెప్పాలి. ఆయన చేతలు మాకెంతో బాధను కలిగిస్తున్నాయి. మేము అంత నీచమైన వాళ్ళమా? మమ్మల్ని చూస్తే ముఖం మీద గుడ్డ కప్పేసుకుంటున్నాడు. ఇదేమిటి, మేమేమైనా పాపాత్ములమా? ఇదేమైనా ధర్మంగా ఉందా? నువ్వే ముందుకు రావాలి. ఈ పని నువ్వు తప్ప మరొకడు సాధ్యం కాదు. ఆయనకి తగిన గుణపాఠం చెప్పి మనందరి పరువు కాపాడవలసిన బాధ్యత నీకే ఉంది అని చెప్పి వెళ్ళిపోయాడు. రామలింగడు తాతాచార్యుల వారికి ఎలా గుణపాఠం చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత రాయల వారికి కూడా ఈ విషయం తెలిసింది. తాతాచార్యుల వారి ప్రవర్తన తన ఆస్థానంలో శివభక్తులకి, స్మార్త కవులకి, పండితులకి ఎంతో బాధ కలిగిస్తుందని ఆయన స్వయంగా గురువుగారికి నచ్చజెప్పమని రామలింగని పిలిపించాడు. రామలింగ, మన కవులంతా తాతాచార్య వారి ప్రవర్తనకి బాధపడుతున్నారని తెలిసింది. నాకు అందరూ సమానమే, నీకు తెలుసు కదా, ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ చూడను. మరి వాళ్ళు ఆయన నా కులగురువు కనుక నేనేమీ అనలేకపోతున్నాను. ఆయన పెద్దవాడు, నువ్వు ఏదో ఉపాయం ఆలోచించి ఆయనలో మార్పు తీసుకురా అన్నారు. రాయలవారి రాజ్యంతో రామలింగడికి చాలా ఉత్సాహం వచ్చింది. ఓహో, రాజుగారే కదా మనకి ఈ పని చెప్పారు, నేను తప్పకుండా చేస్తానని అనుకున్నాడు. మర్నాడు ఉదయము తాతాచార్యుల వారింటికి వెళ్ళాడు. రామలింగని చూస్తూనే తాతాచార్యుల వారు ఉత్తరము ఉత్తరయ్య ముఖాన్ని కప్పుకున్నాడు. అది చూసిన రామలింగడు నెమ్మదిగా దగ్గరకు వెళ్ళి, గురువుగారు, నేను మీ శిష్యున్నే కదా, నన్ను చూసి అలా ముఖం కప్పుకుంటున్నారేమిటి అని ప్రశ్నించాడు.
దాని తాతాచార్యులు, నాయనా నువ్వు కాబట్టి నిజం చెప్తున్నా, మతాల్లో శైవం స్మార్త్ అనే పాపభూయిష్టమైన మతాలు. నేనేమో పరమ భాగవతోత్తముణ్ణి, వైష్ణవుణ్ణి. నేను గనక స్మార్తులు కానీ శైవుల్ని కానీ చూస్తే వచ్చే జన్మలో గాడిదగా పుడతానని మా పెద్దలు చెప్పారు. అందుకే వాళ్ళను చూడకుండా ఇలా ఉత్తరీయాన్ని కప్పుకుంటున్నాను. ఈ రహస్యం నీ మనసులో మాత్రమే ఉంచుకో అన్నారు అని పంపాడు. హెచ్చరించి పంపించేశాడు. రామలింగడు మళ్ళీ మాట్లాడకుండా అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. కొద్ది రోజులు అయిపోయింది. ఒకరోజు రాయలవారు, తాతాచార్యుల వారు, మంత్రులు, అష్టదిగ్గజగా కవులు అందరూ కలిసి నగరం బయట ఉన్న ఉద్యానవనానికి వెళ్ళారు. అందరూ ఆనందంగా సరససలాపాలు ఆడుకుంటూ విహరిస్తున్నారు. అందులో ఒక గాడిద గుంపు అక్కడగా వచ్చింది. దాన్ని చూసి రామలింగడు ఒక్కసారిగా ఆ గాడిదల ముందుకు వెళ్ళి ఒక్కొక్క దానికి సాష్టాంగ నమస్కారం చేయడం ప్రారంభించాడు. రామలింగడి శ్రేష్టలు రాయలవారికి తో పాటు అందరికీ అక్కడున్న వాళ్ళందరికీ నవ్వులు తెప్పించాయి. రాయలవారు ఉండబట్టలేగా, రామలింగ ఏమిటి పిచ్చి పని, ఎందుకలా గాడిదలకు పాద నమస్కారాలు చేస్తున్నావు అని అడిగాడు. రామలింగడు రాయల వైపు, పక్కన ఉన్న తాతాచార్య వైపు తిరిగి, మహారాజా, నేనేం తక్కువ తెలివి తక్కువ పనేం చెయ్యట్లేదే. ఈ గాడిదల్లో అదిగో ఆ పక్కనుంది తాతాచార్యుల వారి మేనమామ, ఇదిగోనండి ఇక్కడున్న గాడిద తాతాచార్యుల వారి తాతగారు, ఇదిగో ఆ వెనక ఉన్న గాడిద తాతాచార్యుల వారి పెదనాన్న. వీళ్ళంతా పూర్వజన్మలో శైవస్మాతులు ముఖం చూడడంతో ఈ జన్మలో ఇలా గాడిదగా పుట్టారు. అందుకే వీరికి నేను నమస్కరిస్తున్నాను అన్నాడు. రామలింగడి మాటల్లో తాతాచార్యులు కళ్ళు తెరుచుకున్నాయి. తాను ఇంతకాలము అవివేకంతో ఎలా ప్రవర్తించాడో అతనికి అర్థమైంది. ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు నుంచి తాతాచార్యుల వారు శైవుల్ని స్మార్తుల్ని కనిపిస్తే తల తిప్పుకోవడం మానేశారు. తాతాచార్యుల వారికి గుణపాఠం చెప్పి ఆయనలో మంచి ప్రవర్తన తెచ్చినందుకు రాయలవారు ఆస్థాన పండితులు తెలివి రామలింగాన్ని అభినందించారు. తెనాలి రామలింగాన్ని అభినందించారు. తెనాలి రామలింగడు చేసిన తెలివైన పనికి వాళ్ళందరూ ఎంతో బాగా సంతోషపడ్డారు. చూసారా మన రామలింగ కవి ఎట్లా చేశాడా మరి? ఆయన తెలివితేటలే గొప్పవి. అమ్మవారి అనుగ్రహంతో ఆయన ప్రసాదాన్ని తీసుకున్నాడు కదా. ప్రతిసారి కూడా అమ్మవారిని తలుచుకుని తను చేసే పనులన్నింటిలో కూడా ఆమెకి మొదటి స్థానం ఇస్తూ అమ్మవారిని వేడుకుంటూ ఏ పనైనా మొదలుపెట్టేవాడు. తల్లి అనుగ్రహం ఉంటే ఏదైనా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది కదా మరి. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి. సాయిరామ్.